హలో, నేను మీ సిఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ చాలా క్లోజు, చాలా సన్నిహితులు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకే మోడీ గారు అమెరికా వెళ్ళి హౌడూ మోడీ అనే కార్యక్రమం చేశారు. అలాగే మోడీ గారు అమెరికా అధ్యక్షుడిగా అప్పట్లో ఉన్నటువంటి ట్రంప్ని ఇండియాకు ఆహ్వానించారు. అయినప్పటికీ రెండోసారి ఆయన గెలవలేదు. ఇప్పుడు మళ్ళా గెలిచారు గ్యాప్ తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్. గతంలో ఏ విధంగా అయితే వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందో అదే రిలేషన్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు, భావించారు, విశ్వసించారు కూడా. కానీ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే భారత్ మీద కంటే కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద వ్యూహాత్మకమైనటువంటి ఒక దాడి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం కలుగుతుంది. కారణం ఏంటంటే America army day 250 army day జరుగుతోంది అమెరికాలో. అదే రోజు ట్రంప్ బర్త్డే కూడా శనివారం రోజు జరగబోతుంది. ఈ శనివారం రోజు జరగబోతుంది. ఒకవైపు అమెరికా దేశ ట్రంప్ బర్త్డే, ఇంకొక వైపు అమెరికా ఆర్మీ డే. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఒకే రోజుకు రావటం. దానికి చీఫ్ గెస్ట్గా, ఆర్మీ డే గెస్ట్గా ఎవరిని పిలిచారో తెలుసా? పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్. రీసెంట్గానే ఆయనకి ప్రమోషన్ ఇచ్చింది పాకిస్తాన్ ప్రభుత్వం ఫీల్డ్ మార్షల్గా, ఆసిమ్ మునీర్. ఈ ఆసిమ్ మునీర్ని గెస్ట్గా ఆహ్వానించింది అమెరికా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ భారతదేశానికి మధ్య జరుగుతున్నటువంటి పరిణామాల క్రమంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి అమెరికా ఆర్మీ డే చీఫ్గా అతిథిగా గెస్ట్గా ఈయన ఆహ్వానించడం అని అంటే భారతదేశాన్ని అమెరికా చిన్న చూపు చూస్తుంది, ట్రంప్ చిన్న చూపు చూస్తున్నారు అనేటువంటి భావం కలుగుతోంది చాలామందికి. ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ లీడర్లు జైరాం రమేష్ గారు కానీ ఇలాంటి వాళ్ళు ఎప్పటికైనా మీరు విదేశాంగ విధానాన్ని మార్చుకోండి అని చెప్పి సలహా ఇస్తున్నారు. పార్లమెంట్ సమావేశాలు పెట్టండి, మేము సలహాలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కానీ పార్లమెంట్ సమావేశాలని ఇప్పటివరకు పెట్టలేదు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది అనేటువంటి ఒక ప్రచారాన్ని దేశ విదేశాల్లో భారీగా నిర్వహిస్తుంది భారత ప్రభుత్వం. ప్రత్యేకమైనటువంటి 7 బృందాలని విదేశాలకి పంపించింది. ఆ బృందాల్లో ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఉన్నారు ఒక టీంకి లీడర్గా. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ ఉన్నారు.
శశిధరూర్ గారు, ఇలాంటి వాళ్ళతో ఒక ప్రత్యేకమైన 7 బృందాలను ఏర్పాటు చేసి కనిమొళి గారు ఒక బృందంలో ఉన్నారు డిఎంకేకి సంబంధించి. అంటే ఎన్డీఏ, బీజేపీ ఇతర లీడర్లు కూడా ఈ బృందాల్లో విదేశాలకు వెళ్ళి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది భారతదేశానికి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం కింద భారత ప్రభుత్వం తీసుకుంది. దానికి కారణం లేకపోలేదు. రెండే రెండు రోజుల్లో పాకిస్తాన్ మీద భారతదేశ ఆర్మీ పైచేయిగా నిలిచింది. ఫస్ట్ డే మొత్తం పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్ర స్థావరాల్ని లేపేసింది. 100 మంది ఉగ్రవాదుల్ని మట్టుపెట్టింది. సెకండ్ డే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ బేసుల్ని మన ఆర్మీకి సంబంధించినటువంటి వాయుసేనలు వెళ్ళి ధ్వంసం చేశాయి. భారీ నష్టం జరిగింది. కరాచీలో ఉండేటువంటి ఓడరేవు దాకా ఆ ప్రభావం వెళ్ళింది. దాంతో పాకిస్తాన్ కాళవేరానికి వెళ్ళింది అమెరికా దగ్గరికి. మీరు మధ్యవర్తిత్వం వహించండి, మీరు కనుక మధ్యవర్తిత్వం వహించి భారతదేశాన్ని ఆపకపోతే భారతదేశ ఆర్మీని టోటల్గా పాకిస్తాన్ నష్టపోతుంది, ప్రపంచ పటంలో మిగిలేటువంటి అవకాశం లేదని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. దాంతో ట్రంప్ నరేంద్ర మోడీ గారికి ప్రెజర్ చేశారు అనేటువంటి ఒపీనియన్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. వాణిజ్య యుద్ధం ప్రకటించాల్సి వస్తుంది, సుంకాలను అధికంగా మీ మీద వేస్తాం, మీరు కనుక సీజ్ ఫైర్ అంగీకరించకపోతే అనేటువంటి బెదిరింపు ట్రంప్ నుంచి వచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అందుకే ట్రంప్ తన ట్రూత్ ఖాతాలో, ఎక్స్ ఖాతాలో ట్రూత్ అనేటువంటి దాంట్లో సీజ్ ఫైర్ అనేదాన్ని పాకిస్తాన్, ఇండియా ప్రధానమంత్రుల కంటే ఆయన అనౌన్స్ చేశారు అనేది కూడా వినిపిస్తుంది. మరి భారతదేశాన్ని కంట్రోల్ చేస్తూ ఉంది అమెరికా. మరోవైపు సింధు జలాలను ఆపేశారు, సింధు జలాలను మాకు విడుదల చేయని కారణంగా మాది ఎడారైపోతున్న దేశం అని చెప్పి పాకిస్తాన్ చెప్తోంది. ఈ సింధు జలాల మీద అమెరికా జోక్యం చేసుకోవాలని కూడా అభ్యర్థిస్తుంది అమెరికాని మరొకసారి. సింధు జలాలు కనుక వదలకపోతే పాకిస్తాన్ మొత్తం కూడా ఎడారైపోతుంది, తాగడానికి నీళ్లు ఉండవు. కాబట్టి జోక్యం చేసుకొని మీరు సింధు జలాల్ని వదిలించాలి, విడుదల చేయించాలి భారతదేశం చేత అని చెప్పి ప్రెజర్ చేస్తుంది. భారత ప్రధానమంత్రికి 4 సార్లు ఇప్పటికి పాకిస్తాన్ ప్రధానమంత్రి లేఖ రాశారు. అయినప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింధు జలాల్ని విడుదల చేయడానికి ఒప్పుకోవట్లేదు. మరోవైపు పాకిస్తాన్కి సంబంధించిన దిగుమతులన్నింటినీ కూడా రద్దు చేసుకున్నారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి విమానాలని మన గగనతలం మీద ఎగరకుండా ఆపివేశారు. వాఘా సరిహద్దుని మూసివేశారు.
సీజ్ ఫైర్ అయినప్పటికీ కూడా పాకిస్తాన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళేటువంటి వాళ్ళు లేకుండా టోటల్గా సరిహద్దుల్ని మూసేశారు. దీని కారణంగా పాకిస్తాన్ అపారంగా నష్టపోతూ ఉంది. వాళ్ళు పండించినటువంటి పంటని ఇక్కడికి భారతదేశానికి ఎగుమతి చేసుకునే అవకాశం లేదు ఇప్పుడు. దాని కారణంగా భారీగా నష్టపోతూ ఉన్నటువంటి సందర్భం. వీటన్నిటికీ పరిష్కారం కోసం అమెరికాని అభ్యర్థిస్తున్నటువంటి పాకిస్తాన్ని మరింత దగ్గరకు చేర్చుకుంటుంది అమెరికా. దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో ఐఎంఎఫ్ నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని పాకిస్తాన్కి ఇవ్వడానికి ఐఎంఎఫ్ చేత ఒప్పించారు. ఐఎంఎఫ్ ఆల్రెడీ ఇవ్వడానికి ఒప్పుకుంది. ఐఎంఎఫ్ నుంచి వచ్చేటువంటి భారీ రుణంతో పాకిస్తాన్లో ప్రాజెక్టుల నిర్మాణం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయటానికి సిద్ధమైంది. వాస్తవంగా భారతదేశం ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా వివరించి సహాయం అందకుండా చేయాలని భావించింది. ఐఎంఎఫ్ నుంచి తీసుకొస్తున్నటువంటి రుణాలు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి, ఉగ్రవాదుల్ని తయారు చేయడానికి మాత్రం ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఆ దేశానికి మీరు సహాయం చేయొద్దు ఆర్థికంగా అనేటువంటి అభ్యర్థనని ఆధారాలతో సహా భారతదేశం ఉంచింది ఐఎంఎఫ్ దగ్గర. కానీ అమెరికా జోక్యంతో ఐఎంఎఫ్ భారీ రుణాన్ని పాకిస్తాన్కి ఇవ్వడానికి సిద్ధమైంది. ఇది మొదటి విజయం ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ది. ఇక రెండో విజయం, తాజాగా అమెరికా ఆర్మీ డేకి ముఖ్య అతిథిగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి సైన్యాధిపతి ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ని ఆహ్వానించింది. ఆయన వెళ్ళబోతున్నారు శనివారం రోజు. అమెరికా ఆర్మీ డే సందర్భంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన్ని చూడబోతున్నాయి. ఇది రెండవ విజయం కింద పాకిస్తాన్ భావిస్తుంది. మరి ఆపరేషన్ సింధూర్లో పైచేయిగా అయితే భారత ఆర్మీ, భారతదేశం నిలిచింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాల్లో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం వెనకబడిపోయిందా అనేటువంటి ఫీల్ ఇప్పుడు కలిగించేలాగా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. విదేశాంగ విధానం బలహీనపడింది, బలహీనంగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. మరి అమెరికా ఆర్మీ డేకి పాకిస్తాన్ సైన్యాధిపతిని ఆహ్వానించడాన్ని ఏమనాలి? ట్రంప్ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి పరోక్షమైనటువంటి దాడి భారతదేశం మీద అనుకోవాలా, లేదంటే నరేంద్ర మోడీ గారి మీద ఆయనకి గుడ్ ఒపీనియన్ లేదు వ్యక్తిగతంగా, దాని కారణంగానే ఇలా చేస్తున్నాడు అనుకోవాలా? ఎందుకంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు అమెరికా వెళ్ళారు. వెళ్తే మంచి బేరగాడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి కామెంట్ చేశారు ట్రంప్. భారతదేశానికి సంపదకి ఏం కొదవలేదు, ఆడ చాలామంది సంపన్నులు ఉన్నారు అనేటువంటి వ్యాఖ్య చేశారు ట్రంప్. అంటే భారతదేశం మీద ఈర్ష్యను డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వెళ్ళగక్కుతున్నారు ట్రంప్ అనేటువంటిది అర్థమవుతుంది. ఒకవేళ రష్యా S-400 అనేటువంటి రాడార్ను మనకి ఇవ్వకపోతే ఆపరేషన్ సింధూర్లో మనం ఎక్కడ ఉండేవాళ్ళమి అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆపరేషన్ సింధూర్ కారణంగా చైనా, అమెరికా భారీగా నష్టపోయింది. పాకిస్తాన్ డైరెక్ట్గా నష్టపోయింది, ఇండైరెక్ట్గా చైనా, అమెరికా నష్టపోయింది. ఎలా అంటే ఆ యుద్ధం సందర్భంగా ఉపయోగించినటువంటి యుద్ధ విమానాలు కానీ, మిజైల్స్ కానీ, డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా పాకిస్తాన్కి అమెరికా, చైనా అందజేసింది, టర్కీ అందజేసింది. కానీ భారతదేశానికి రష్యా అందజేసినటువంటి సాంకేతిక పరిజ్ఞానం అలాగే రక్షణ ఉత్పత్తులను ఉపయోగించి విజయం సాధించింది. దీంతో అమెరికాకి, చైనాకి వివిధ ప్రపంచంలో ఉన్న దేశాలు ఇచ్చినటువంటి రక్షణ ఉత్పత్తుల కొనుగోలు ఆర్డర్స్ని రద్దు చేసుకున్నాయి అనేటువంటిది వినిపిస్తుంది. బహుశా దీని కారణంగానే భారతదేశాన్ని ట్రంప్ టార్గెట్ చేశారు. ఏ కారణం చేత భారతదేశం మీద ట్రంప్ ఒక టార్గెట్ చేసి టార్గెటెడ్గా వ్యవహరిస్తున్నారు అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.